హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్. ఇప్పుడే లైవ్ అప్డేట్ లైవ్ చూశాను. లైవ్లో ఏంటంటే సంజనని టార్గెట్ చేశారు, మామూలుగా కాదు. ఒక చిన్న ఫుడ్ విషయంలో, ఒక పోపు విషయంలో మొత్తం టార్గెట్ జరిగింది. దీనికి మెయిన్ ఏంటంటే దివ్య దివ్య స్టార్ట్ చేసింది, తర్వాత తనూజ దాన్ని హైలైట్ చేసింది. మధ్యలో ఏంటంటే బక్రాలాగా అటు ఇటు గేమ్ ఆడుతున్నాడు ఎవరు అంటే మన కెప్టెన్ పవన్. సో ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే తనకేమో ఆకలేస్తుంది, కొద్దిగా కారము పోపు పెట్టింది ఏమైనా పెడితే తింటాను అని అంటే అని చెప్పిన తర్వాత ఈలో పవన్కి చెప్పిన తర్వాత పవన్ ఏం చేశాడంటే తను మొదట మార్నింగ్ నుంచి చేస్తుంది, సో కొద్దిగా ప్రెస్అప్ అయితే అప్పుడు చేస్తుంది కదా అని అంటే మరి తను ప్రెస్అప్ అవుతుంది కదా ఇంకెందుకులే అని అడగడం అని పెనమేమో తను పొయ్యి మీద పెట్టిన తర్వాత ఈలోగా దివ్య అదేంటది మరి నాకు చెప్పాలి కదా, ఈలో పవన్ ఎవరు ఇక్కడ ఎవరు పెట్టారు పెనమ అంటే ఇలాగా ఎవరు సంజన పెట్టింది అని చెప్పాడు. చెప్పిన తర్వాత సంజన పెట్టింది అనగానే ఎందుకు పెట్టింది మరి ఆల్రెడీ ప్రెస్అప్ అయితే చేస్తామని చెప్పారు కదా అని అంటే ఈలో సంజన మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత అవునండి మీరు నాకు అడిగారా, అడగకుండా మీరు ఎందుకు మరి నేను ఇక్కడ ఫుడ్ ఇన్ఛార్జ్ నేను ఎందుకున్నా నేను చేస్తాను కదా, నాకు చెప్తే నేను చేస్తాను కదా అని అంటే మీకు చెప్తే చేస్తారంటే మీరేమో ప్రెస్అప్ అవుతామన్నారు, ఈలో నాకు ఆకలేసింది దానికోసమే ఇది అయ్యాను, మరి ఇప్పుడు ఏం చేయాలి ఏంటి అని చెప్తే అది ఫుడ్ మానిటర్కి అడగండి దాన్ని బట్టి ఇచ్చేస్తామంటే ఫుడ్ మానిటర్ దగ్గరికి వెళ్తే ఫుడ్ మానిటర్ ఇంకా కొద్ది టైం పడుతుంది ఎవరు తనూజ వస్తాను కొద్ది టైం పడుతుంది ఏమో అని అంటే సరే మీకు ఎలాగా ఇంకా రెడీ అవుతున్నారు కదా నేను శ్రీజ వెళ్ళి కొద్దిగా పోపు పెట్టుకుంటాము అని చెప్పి ఇలా ఇక్కడికి వచ్చి కిచెన్ రూమ్ దగ్గర ఇంకా తీసి అప్పటికి ఏవో లేవు అవేవో ఇవేవో రేషన్ లేదు ఏదని అంటే అప్పటికి రేషన్ అంతా తీసి బయట పెడుతుంది. ఇలా తనూజ ఎంటర్ అయ్యి అవన్నీ ఎందుకు తీస్తారు, నేను ఫుడ్ మానిటర్ కదా అవి ఎందుకు ఏం చేస్తారు, అయినా మీకు చెప్పాను కదా మీకు ఆగచ్చు కదా ఆగకుండా మరి ఎందుకు వెళ్తారు ఇవని అంటే అవును తను ప్రెసప్ అవుతుంది మీరు రెడీ అవుతున్నారు నాకేం ఆకలి అవుతుంది ఏముంది కొద్దిగా పోపు వేసి రైస్ పెట్టుకుని కారం వేసుకొని తినేయడమే కదా అది నా ఫుడ్డే కదా, అది కూడా ఒకరికైనా కూడా ఒక మొత్తం కొద్దిగా ఒక నాలుగు పూటలుగా అయినట్టు కదా నేను తినుకుంటాను అది కొద్ది కొద్దిగా అది వేసుకొని అని నేను చెప్పాను. దానికోసం అంటే అలాగే ఎలాగవుతావు నాకు అడగాలి కదా చెయ్యాలి కదా నాకు అడగకుండా ఎలా చేస్తావు అంటే తనూజ ఏమంటది అదేంటది నేను కూడా ఓనర్నే కదా నువ్వు అలాగెందుకు ఇది అవ్వడము రియాక్ట్ అవ్వడము అందులో అందులో ఏముంది నేను ఆల్రెడీ పవన్కి కూడా కెప్టెన్కి నేను చెప్పాను కదా కెప్టెన్కి ఎవరికి చెప్పడం ఏంటి అది ఇది అనుకుని పెద్ద గొడవ చేసింది. చాలా గొడవ చేస్తే ఈలో సంజన వెళ్ళిపోయి ఏడుస్తూ కూర్చుంది కూర్చుంది పవన్ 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 వచ్చాడు అది ఇది అని మాట్లాడితే పవన్కి ఒకటే ఉంది ఏమి అంటే నేను నేను నిర్ణయం తీసుకోలేను కదా ఫుడ్ మానిటరే కదా తీసుకోవాలంటే ఏం ఫుడ్ మానిటర్ అంటే నీకు రైట్స్ లేవా నువ్వు కెప్టెన్ కాదంటే ఆ కెప్టెన్ అయినా బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పాను కదా వాళ్ళు చూసుకుంటారు కదా అని అంటే అయితే దీనికి బాధ్యతలు అప్పచెప్తే వాళ్ళు చూసుకుంటారు, మరి బిగ్ బాస్కి కూడా వ్యతిరేకించేసి బిగ్ బాస్ ఎవరైతే దొంగతనం చేస్తారో వాళ్ళ మేడలో ఇక మీదట మీకు బోర్డు వేస్తామని అంటే దాన్ని పక్కన పెట్టేసి పనిష్మెంట్ జైల్లోనే పెట్టేస్తామనే నిర్ణయం మాత్రం పెద్ద నిర్ణయం నువ్వు తీసేసుకోవచ్చు, కానీ ఇక్కడ మాత్రం ఒక చిన్న పోపుకు మాత్రం నీ నిర్ణయం నీ తీసుకోవడానికి నువ్వు నీకు రైట్స్ లేవు. సో అది అది మరి అలాంటప్పుడు అది ఎందుకు నువ్వు అంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు, దాన్ని తీసుకున్నప్పుడు లేనిది ఫుడ్ దగ్గర ఒక చిన్న పోపు వేయడానికి ఏంటి ప్రాబ్లము అని పవన్కి అడగడం అనేది జరిగింది. ఇక్కడ తనూజ ఏంటంటే జిల్లా కలెక్టర్ నేనే అనే టైప్లో తాను ఎగురుతుంది. ఇక్కడ దివ్య ఏం చేస్తుందంటే మొత్తం కుకింగ్ సెక్షన్ మొత్తం గది మొత్తం నాదే, నీకు ఏం పెట్టాలని అడుగు తినండి మేము పెడతామనే టైప్లో. అమ్మాయి అమ్మాయికి ఆకలి వేస్తుంది అనేప్పుడు ప్రెస్అప్ అయ్యి వస్తాం. మనం కామన్గా ఆలోచిద్దాం, ఇంట్లో ఆకలి, పాప తల్లి, సిక్స్ మంత్స్ బేబీ, బా ఇక్కడికి బిగ్ బాస్ హౌస్కి వచ్చింది. లేడీస్కి అడుగుతా నేను, ఎవరికి కాకుండా లేడీస్కి అడుగుతా క్లారిటీగా. ఆరు నెలల బేబీని ఇంటి దగ్గర పెట్టేసి ఇక్కడికి వచ్చిన తర్వాత టైంకి తినకపోతే, ఫుడ్ తినకపోతే అప్పుడప్పుడు కారం తినాలో అది తినాలి ఇది తినాలని మీకు అనిపిస్తుంది కదా. అదే అక్కడ వీళ్ళు వెళ్ళి ప్రెస్అప్ అయ్యి ప్రెస్అప్ అయ్యి రావడం అంటే ఒక అమ్మాయి బాత్రూమ్కి వెళ్ళి రావాలంటే మినిమం గంట పడుతుంది. అంటే గంట ఫుడ్ పెట్టడం కోసం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత పెడతారంట. సరే మీరు అలాగే మీరు ఎందుకు మీ పనుల్లో మీరు ఉండండి, ఏముంది ఓ రెండు పప్పులు వేసుకొని నేను పోపే పెట్టుకొని చేసుకుంటానంటే నువ్వెలా చేసుకుంటావు, మేమే చేసిస్తాము, నువ్వు నువ్వు తీయడానికి రైట్స్ లేవు అంట. తరువాత ఇంత పెద్ద డిస్కషన్లో తర్వాత ఎవరి దగ్గర, ఎవరు కళ్యాణ్ దగ్గర చెప్తుంది, ఎవరు తనూజ, అది వంట చేసుకున్న పప్పు అది ఎలాగ పోపులో వేసేస్తాము, ఏమమ్మా మనం వంటగదిలో ఉన్న పప్పుల్ని పప్పు చారులో పప్పు కూరలో వండేటప్పుడు ఆ పప్పునే కదా మనం పోపుల్లో వేస్తాము, సపరేట్గా ఏమైనా పోపుల కోసం పప్పులు మళ్ళీ సపరేట్గా మళ్ళీ ఏమైనా ప్యాకులు చేసుకొని పెట్టుకుంటామా అంటే మినిమం నాలెడ్జ్ కామన్ సెన్స్ ఇంటి దగ్గర వంట చేయకపోయిన తనూజ కూడా ఇక్కడ మాట్లాడుతుంది. పప్పుల కోసం సపరేట్గా పోపుల కోసం వెళ్ళరు, ఏదో అక్కడ పెసరపప్పు కందిపప్పు మినపప్పు ఏదో ఒకటి ఉంటే రెండు ముక్కలు అందులో వేసేస్తారు, వేసి కొద్దిగా పోపు పెట్టేసి దాని మీద కొద్దిగా కారం సాల్ట్ వేస్తే అయిపోయి అక్కడక్కడ అవి కొద్దిగా ఇదై ఉంటాయి కాబట్టి క్రిస్పీగా ఉంటాయి కాబట్టి తినడానికి కొద్దిగా బాగుంటుంది అంతే. దాన్ని సపరేట్గా ఏముంటుంది? ఇంత రాద్ధాంతం క్రియేట్ చేసి అంటే ఇక్కడ ఏంటంటే సంజనాని ఒకటి టార్గెట్, రెండోది ఏదో విధంగా కంటెంట్ కోసం ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, గట్టిగా అరిచేద్దాము అని చెప్పి తనూజ మొదటి నుంచి మొదట రెండు వారాలు ఉంది కానీ తరువాత ఊరికనే కేకలేయడము, పెద్ద పెద్ద దవడేయడము చేస్తుంది. వాళ్ళిద్దరిలో ఒకరు ప్రియాంక, ఎవరు ప్రియా వెళ్ళిపోయింది, తను తను మొదట అరిసింది, తర్వాత కూల్ అయ్యే టైంకి తనకు పంపించేశారు. ఇప్పుడు ఏంటంటే ఈ అమ్మాయి ఎక్కువ ఓవర్ చేస్తుంది తనూజ. సీరియల్ అనేది పక్కన పెట్టి తనూజని చూడండి, మీకు చాలా క్లారిటీగా వస్తుంది. నేను లాస్ట్ టైం కూడా అంతకుముందు కూడా అంతకుముందు కూడా సెలబ్రిటీలకే సపోర్ట్ చేశా, కానీ ఇప్పుడు సెలబ్రిటీలకి అని కాదు, అక్కడ ఆట సెలబ్రిటీలకి ఏ రోజు చేయలేదు. ఒక విధంగా చెప్పాలంటే ఆట చూసే చేశాను. అప్పుడు సీరియల్ బ్యాచ్ సీరియల్కి సపోర్ట్ చేస్తున్నామంటే ఈ అమ్మాయి సీరియలే కదా తనూజ, నేను ఎందుకు చేయట్లేదంటే అమ్మాయి కరెక్ట్గా లేదు. అమ్మాయి సందు దొరికితే ఏదో ఒకటి హైలైట్ చేద్దామని చూస్తుంది కానీ అవ్వదు, నాన్ సింక్లో ఉంది. సో ఈ పోపుల కోసం నిజంగా చెప్పాలంటే అవునా సరే సరే మీకు ఆకలి ఎక్కువ కదా, ఇరవై రోజులు అయ్యింది, మూడు వారాలు అయ్యింది, తనకి ఆకలి ఉంటుంది, ఆకలి ఎక్కువగా ఉంటుంది, పాప తల్లి, సో కొద్దిగా పెద్దదయ్యి ఆకలి మీద మొదటి నుంచి కూడా అదే మెయింటైన్ చేస్తుంది. ఓకేనండి నేను చేస్తాను, ఒక్కసారి ఉండు నేను చేపించేస్తాను, మీరు ఒక రెండు నిమిషాలు కూర్చోండి అని చెప్పొచ్చు.
అది పద్ధతిగా మాట్లాడు. కళ్యాణ్ అదే చెప్పాడు, పద్ధతిగా మాట్లాడి ఓకే నేను పెట్టిస్తానని చెప్పొచ్చు కదా, మరి అంత గట్టిగా ఎందుకు అరిచావు అంటే దానికి ఏదో చెప్పేస్తుంది, అదిరా ఇదిరా అని గట్టిగా అరిసి కళ్యాణ్తో చెప్తుంది. ఇలాగా అంటే ఫుడ్ మానిటర్ ఇప్పుడు సీఎం, ఊరికి సర్పంచ్, ఎమ్మెల్యే, ఎంపీ, ఎంఆర్ఓ ఇలా ప్రతి ఒక్కడు ఉంటాడు. అందరూ అరుస్తారు జనాల మీద, జనాల మీద అరిస్తే తిరగబడతారు కదా, తిరగబడి దింపేస్తారు కదా. మరి ఇక్కడ కూడా అదే జరుగుతుంది కదా. ఎందుకు ఆ అరుపులు? ఎందుకు అరిస్తే గొప్ప? నువ్వు ఎంత అంటే ఒక అమ్మాయికి ఆకలేస్తే పెడతాము అనేది ముందుకు రాక, సరే నేను పెట్టుకుంటాను పోపు అంటే దానికి ఒప్పుకోక కొద్దిసేపు ఆగండి అది ఇది అన్నారు. సరే మళ్ళీ తర్వాత అప్పటికి మీరు సరే ఇప్పుడు పోపు పెడతామో ఏదో ఒకటి చేద్దామని పోపు పెట్టి ఇవ్వలేదు ఫైనల్గా. అయితే తను ఎవరు సంజన అన్నది నేను ఇక్కడ తిన్నాను, నేను బయట టెనెంట్ల దగ్గర తింటాను. అలాగెలా తింటావు, అలా కుదరదు, అలాగెలా తింటారు మీరు అనుకుని కెప్టెన్ అడిగితే ఏమి అందరూ బయట తింటున్నారు, ఏమి ఇప్పుడు బర్నీ అన్న తినలేదు, తినేసి రాలేదా బర్నీ గారు, లాస్ట్ టైం వేరే వాళ్ళు అక్కడ తినలేదా? ఈలో కళ్యాణ్ అన్నాడు అదేంటది నేను పెడతాను, ఎప్పుడు కూడా మనం వాళ్ళు వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఓనర్స్కి మేము పెట్టున్నాము, అలాగే తనకు కూడా నేను పెడతాను అంటే అప్పుడు మళ్ళీ మాట మార్చేస్తాడు. ఇక్కడ ఫ్లిప్ అవుతుంది ఎవడు అంటే నాటకాలు ఆడుతుంది మెయిన్ పవన్. సంజనాని టార్గెట్ చేయాలనుకుని ఆట మొత్తం చూసి వచ్చింది దివ్య. సంజనాకి కొద్దిగా ప్లస్ ఉంది, సంజన త్రీలో ఉంది, నన్ను ఎయిట్లో తోసేశారు కదా అని తనూజ కూడా సంజనానే ఇచ్చేసి కొద్దిగా హైలైట్ చేయాలి, కేకలు వేసేయాలనే ఉద్దేశంతో అక్కడ అది ప్లాన్ చేస్తుంది. సో టోటల్గా ఇక్కడ ఏమవుతుందంటే ఈరోజు సంజనని చాలా టార్గెట్ చేసి చాలాసేపు ఏడ్చింది. ఫైనల్గా ఇప్పుడే జస్ట్ ఉప్మా, పోపు లేదు ఏం లేదు, లాస్ట్ ఫైనల్గా ఉప్మా మాత్రమే కొద్దిగా తిన్నది. అది కూడా వీళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తే సరే ఎప్పటికీ కూడా ఎంతమంది ఇది చేస్తే చివరికి హరీష్ కూడా వచ్చే ఫుడ్ మీద ఇది అవ్వకండి మీరు తినండి అని కొద్దిగా, అంటే మన నాగార్జున గారు చెప్పారు కొద్దిగా కామెడీ చెయ్యు అది ఇది అని, అది ఇప్పుడు నుంచి కొద్దిగా స్టార్ట్ చేశారు మాట్లాడడం ఇవన్నీ చేస్తున్నాడు. సో ఆ విధంగా వీళ్ళు చెప్పారు కానీ వీళ్ళిద్దరూ కదలలేదు. కానీ ఎస్పెషల్లీ నిన్న దివ్య వచ్చిన దగ్గర నుంచి పెంట అయితే ఖచ్చితంగా అవుతుంది. ఒకటి నామినేషన్లో ఇప్పుడే కదా వచ్చింది ఫస్ట్ వీక్, దివ్యకి నామినేషన్స్లో లేదు, మిగతా వాళ్ళందరికీ ఉన్నదంటే దివ్య ఈ వీక్ సేఫ్ అవుతుంది. కానీ లేదు అంటే నామినేషన్లు వేస్తే మాత్రం దివ్య అవుట్. దివ్య ఎవరికి నచ్చట్లేదు, ఫస్ట్ పెంట పెడుతుంది దివ్య. తనూజ కూడా నాకు తెలిసి టాప్ ఫైవ్ వరకు ఉండదు. మీరు సీరియల్ అభిమానంతో ఓట్లు వేసుకుంటే వేసుకోండి, కానీ ఆ అమ్మాయి చేసే బిహేవియర్ ప్రకారంగా అయితే మాత్రం తనూజ ఉండదు. ఇదైతే క్లారిటీ. మీకు తనూజ ఫ్యాన్స్ అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు, నేను తనూజకు సపోర్ట్ చేద్దామని ఇప్పటివరకు వెయిట్ చేశాను. కానీ అమ్మాయి ఎక్కడ కూడా మంచిగా లేకుండా ఊరికనే భరణి మీద అరడము, వాళ్ళ మీద అరడము, వీళ్ళ మీద అరడము. భరణి కూడా ఎన్నిసార్లు ఫీల్ అయ్యాడు, అమ్మాయి అంతేరా, అమ్మాయిలు అలాగనే ఎమ్మానీలు ఎవరితోనో మాట్లాడితే గొడవ పడడం, భరణి ఎవరితోనో మాట్లాడితే గొడవ పడడం, కళ్యాణ్ ఎవరితోనో మాట్లాడితే నచ్చకపోవడం, ఇలా రకరకాలుగా అంటే తన చుట్టే అందరు భజన చేస్తూ కూర్చోవాలని ఒక బిహేవియరు, ఒక మైండ్ సెట్తో తను ఉంది అప్పుడు. అలాగే ఇప్పుడు ఏంటంటే అవకాశం వచ్చింది, సరే మనం కొద్దిగా హైప్ చేద్దాం, కేకలు వేసేద్దాం, తప్పు పట్టేద్దాం, మనం హైలైట్ అయిపోదామని అనుకుంటే ఇక్కడ అందరూ గేమ్ చూస్తారు, ఎక్కడ అవ్వాలో ఎక్కడ అవ్వకూడదు.
ఆకలేస్తుంది అనేటప్పుడు ఎలాంటి వాళ్ళకైనా కఠిన మనసు మనసు ఉన్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా ఫుడ్ పెడతారు. కానీ ఆ ఫుడ్ కోసమే ఈరోజు గొడవ పెట్టి ఇంత రాద్ధాంతం చేసింది అంటే ఒక్కసారి ఆలోచించండి. పైగా ఆ అమ్మాయి పిల్లల తల్లి, వన్ ఇయర్ కూడా బేబీ, అంత వన్ ఇయర్ లోపైనా ఆ వదిలేసి ఇక్కడికి వచ్చి ఈరోజు వీళ్ళతో గేమ్ ఆడుతుందంటే వాళ్ళకి ఎంత ఆకలేస్తుందో ఆల్రెడీ లేడీస్కి తెలిసి ఉంటుంది. సో అలాంటి లేడీస్ అందరూ ఆలోచించండి. సీరియల్లో యాక్ట్ చేసి చిన్న సీన్ చేస్తే మీరు ఇదే సీన్ సీరియల్లో తనూజ చేసుంటే అయ్యో అన్నం పెట్టలేదు, ఈ అన్నంకే ఇంతమంది ఇది అయిపోయారా, ఈ పోపుకి ఎంత ఇది అయిపోయిందని మన అందరం టీవీల ముందు కూర్చొని అందరము తెగ మనం బాధపడిపోతాము. కానీ రియల్ లైఫ్లో ఒక దగ్గర ఫుడ్ పెట్టకపోతే ఇది సీరియల్గానైతే ఇక్కడ తనూజాని తిట్టుతాము మనం, ఖచ్చితంగా సంజనాని మనం పొగడాల్సిందే. సంజన ఆకలితో ఉన్న సంజనాకి ఫుడ్ పెట్టడానికి ఇంత రాద్ధాంతం చేసి ఫైనల్గా గంట గంటన్నర అయితే బయట తను తిన్నదే తప్ప అక్కడ తినలేదు, పెట్టలేదు, ఆ పోపు పెట్టి తేలేదు. ఇది విషయం. తరువాత దోశలు ఈ ఎంత టాపిక్లో తను ఏం చెప్తే అది చేశాం కదా, ఎప్పుడు ఏం కావాలి దోశలో షుగర్ వేయమని చెప్పితే చేసాం కదా, షుగర్ వేస్తే దోశలు బాగా వస్తాయని షుగర్ వేసి అది వేసింది అందరూ తిన్నారు. ఆ విషయము నేను షుగర్ వేసింది దేనికోసము ఎవరి కోసము అని శ్రీజకి అడిగితే అందరము తిన్నాము, అందరి కోసం కదా అది అని చెప్పింది. అందరి కోసం చేసిన దానికి కూడా ఏంటి ఒక స్పూన్ షుగర్ వేసానని నాకు తెప్పడము ఇవన్నీ చేస్తుంది. సో ఇవన్నీ ఎపిసోడ్లో చూపిస్తారో లేదో నాకు తెలియదు, కానీ లైవ్లో మాత్రం తెలిసింది. నాకు ఫస్ట్ టైము తనూజ మీద చాలా చిరాకేసింది, మామూలుగా కాదు. అమ్మాయి రెండు మూడు సార్లు అలాగే చేస్తుంది, ఈరోజు మరీ చిరాకేసింది. అంటే మాట్లాడుకొని ఓకే ఒక రెండు నిమిషాలు అది అయిపోతే నీకు తెచ్చిస్తాను, నువ్వు లోపల ఉండమ్మా, నేను ఏది చే అది చెప్పడం అంటే ఒక ఫుడ్ మానిటర్ మానిటర్గా నీకు అవకాశం ఇస్తే అంటే మిగతా వాళ్ళందరూ బానిసలా? గుడి దగ్గర అడుక్కు తింటే నువ్వు ఫుడ్ పెడతావా? అంటే పళ్ళెం పట్టుకొని గుడి దగ్గర మెట్ల దగ్గర కూర్చుంటే నువ్వు ఒక డేస్లోనో అందరూ ఒకలా వేసుకొని వచ్చి గరిటెతో ఇలా పెడతావా ఏంటి? ఫుడ్ మానిటర్ అంటే ఏంటి? అంటే కొమ్ములు ఉంటాయా వాళ్ళకి సపరేట్గా ఏమైనా కొమ్ములు ఉంటాయా? ఫుడ్ మానిటర్ అయినా కెప్టెన్ అయినా లేకపోతే కుకింగ్ సెక్షన్లో ఉంటే వాళ్ళందరికీ సపరేట్ కొమ్ములు ఉంటాయా ఏంటి? అలాగనైతే రెస్టారెంట్లో పెట్టిన వాళ్ళందరూ కూడా కుక్కులు వచ్చి కస్టమర్స్ దగ్గర మీద ఎక్కేయాలి, ఎలాగా అలా కాదు. ఎందుకంటే లోపల వండుతుంటారు కదా, బాగా కష్టపడుతుంటారు, గిన్నెలు తోముతుంటారు, అవన్నీ చేస్తుంటారు. కాబట్టి వాళ్ళు వచ్చి వా ఓనర్స్ అడిగిన వెంటనే ఎవరెవరికి ఏం కావాలంటే వచ్చి కస్టమర్ల మీద ఎక్కేసేయాలి ఒక రేంజ్లో. బుర్ర బుద్ధి ఉండాలి కదా, ఇలాంటి దగ్గర దొరికేస్తారు గేమ్ ఆడేటప్పుడు. నాకైతే చిరాకేసింది ఈరోజు తనూజ మీద ఉన్న దివ్య మీద అయితే మామూలు చిరాకు వేయలేదు. ఈయనైతే ఫ్లిప్పే ఫ్లిప్ అవుతున్నాడు, మనం మామూలు కాదు, అపరిచితుడు అపరిచితుడు కాదు, ఏదో ఏదో గేమ్ ఆడుతున్నాడు ఎవడు పవను. అక్కడ ఇక్కడ ఎక్కడ దొరకకుండా ఏదో మేనేజ్ చేద్దామని చూస్తున్నాడు. కానీ ఇదైతే జరుగుతుంది. నాకైతే ఈరోజు పక్కా క్లియర్గా చాలా క్లారిటీగా సంజనని టార్గెట్ చేసింది, చాలా క్లియర్గా కనిపించింది. చాలా ఏడుస్తుంది అమ్మాయి, అసలు మామూలుగా కాదు. అదే ఎమ్మెల్యేని అడిగాడు, ఎప్పుడు కూడా ఎంత ఏడవు కదా ఫుడ్ కోసం నువ్వు అసలు ఎప్పుడు ఇది అవ్వు, ఎందుకు ఎంత అంటే, లేదు లేదు నేను చాలా బాధపడ్డాను, ఇప్పుడు తిన ఇప్పుడు తినంటే ఎలా దిగుతుంది, నేను ది దిగాలంటే నా గొంతులో ఆ దుఃఖము బాధ ఉండిపోయింది, ముద్ద ఎలా దిగుతుంది అని. నిజంగా మనకు బాధ కలిగితే తినే ఛాన్స్ ఉండదు, తినలేము అంతవరకు అంత బాధ ఏడుస్తుంది, ఆపుకుంటుంది. ఈ ఫుడ్ దగ్గర ఇంత చేశారా, ఒక చిన్న ఫుడ్ దగ్గర ఒక నాలుగు పోపు ముక్కలు వేసి అన్నం పెట్టడం కోసం ఇంత రాద్ధాంతం చేశారు అని చెప్పి చాలా బాధపడుతుంది. దీనికి దివ్య వేరే ఎవరి దగ్గర అంటుంది, ఇప్పుడు నాకు ఫుడ్ అది పెట్టండి ఇది పెట్టండి అంటే నేను ఏంటి మా బానిసలం అనుకుంటున్నామా, వాళ్ళతో మాటలు పడడానికి ఇక్కడికి వచ్చామా, కొన్ని ప్రొఫెషనల్ పక్కన పెడితే అంత ఇది పడ్డానికి వచ్చానా అంటే మరి వాళ్ళందరూ పడ్డానికి వచ్చారా? ఆవిడ కూడా ఒక సినిమా యాక్టరు, సెలబ్రిటీ, వాళ్ళ ఆయన ఒక డాక్టరు, ఆవిడ కూడా ఇక్కడికి వచ్చి మీ అందరితో మాటలు పడ్డానిక ఫుడ్ పోపు పెట్టుకునే ఫుడ్ గతి లేక బిగ్ బాస్కి వచ్చింది సంజన. ఏం మాట్లాడతారు అక్కడికి? సో దయచేసి వీడియో చూసిన వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ పనికిమాలిన వాళ్ళకి స మీరు సపోర్ట్ చేయడం మానేసేయండి. మనకు అభిమానం ఉంది కదని సీరియల్ చూసి అభిమానం పడడమో లేకపోతే ఇంకోటి చూసి అభిమానం పడడం, అక్కడ రియల్ లైఫ్లో ఏం జరుగుతుందో అది చూసి మనం సపోర్ట్ చేయడం అనేది ఖచ్చితంగా జరగాలి. ఫుడ్ కూడా పెట్టలేని దీనస్థితిలో అంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మూర్ఖత్వంగా వాళ్ళు ప్రవర్తించారని నాకు అనిపిస్తుంది. లాస్ట్ ఫైనల్గా ఇప్పుడు ఫ్రూట్స్ కూడా, ఫ్రూట్స్ అటు మొన్నట ఎవరికి టెనెంట్లకి ఎవరికి షేర్ చేయొద్దని అనుకున్నారంట, ఇప్పుడట ఎవరికి ఎవరు డిమాండ్ ఏమంటాడంటే సరే మనం ఇస్తే ఏమైపోయింది ఫ్రూట్స్, మొన్న నేను అప్పుడు కెప్టెన్ అవ్వకముందు మీరు అనుకున్నారు, ఇప్పుడు ఇస్తే ఏమైపోతుంది అంటే లేదు ముందు అనుకున్నాము ఇప్పుడు ఎందుకు ఇస్తాము అని చెప్పి ఎవరు తనూజ రీతు వీళ్ళందరూ ఫుడ్ ఫ్రూట్స్ వాళ్ళకి ఎవరికి ఇవ్వద్దు అని. అంటే ఎంత మూర్ఖత్వమైన బుద్ధితో వీళ్ళు ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. సో ఇలాంటి పనికిమాలిన వాళ్ళకి మనం సపోర్ట్ చేయకూడదు, ఆలోచించండి. ఫుడ్ కూడా పెట్టలేని, ఫుడ్ దగ్గర కూడా గొడవ పడి, ఫుడ్ దగ్గర కూడా ఇంత నీచంగా ప్రవర్తించిన ఇలాంటి వాళ్ళని మనం సపోర్ట్ చేయడం అనేది చాలా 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 వేస్ట్. అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయడం మాత్రం మానేసేయండి. అది విషయం. ఇప్పుడు వరకు చూసిన లైవ్లో నేను చెప్తున్నాను, ఇంకో కొన్ని కొన్ని పాయింట్లు మర్చిపోవచ్చు, నేను రాసుకోవడం నాకు ఎప్పుడు అలవాటు ఉండదు. సో ఇది విషయం. మళ్ళీ నేను చూసిన తర్వాత మిగతా అప్డేట్స్ ఇస్తాను. సో లైవ్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.